నమస్తే, welcome to LP news. నేను తరి రాజశేఖర్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
తేదీ 23/6/2024 రోజున అర్ధరాత్రి సమయంలో జగిత్యాల జిల్లా ఇబ్రహీంపట్నం మండలంలోని రాజేశ్వరరావుపేట గ్రామ శివారులో జాతీయ రహదారిపై ఆగి ఉన్న లారీ డ్రైవర్ను కొట్టి అతని దగ్గర ఉన్న డబ్బులు మరియు సెల్ ఫోన్ లాక్కొని పారిపోయిన దుండగులపై ఫిర్యాదుదారుడి దరఖాస్తు మేరకు దారి దోపిడీ కేసు నమోదు చేసి రంగంలోకి దిగిన మెట్పల్లి సిఐ నిరంజన్ రెడ్డి, ఇబ్రహీంపట్నం ఎస్ఐ అనిల్ విచారణను అన్ని కోణాల్లో దర్యాప్తు చేసి ఇన్వెస్టిగేషన్ చేయగా శుక్రవారం దోపిడీ చేసిన నిందితుల వివరాలను వెల్లడించారు. ఏనుగు వంశీ, శివరాత్రి గణేష్, మామిడి శివ అను ముగ్గురు నిందితులను పట్టుకొని నిందితుల నుండి 3 సెల్ ఫోన్లు మరియు 8,000 నగదు రికవరీ చేసి రిమాండ్కు తరలించినట్టు మెట్పల్లి సిఐ నిరంజన్ రెడ్డి తెలిపారు.
రోజు రాత్రి సుమారు 1:30 గంటల ప్రాంతంలో ఇబ్రహీంపట్నం మండలంలోని రాజేశ్వరరావుపేట వద్ద ఉన్న బ్రిడ్జి వద్ద ఒక లారీ ఆగి ఉండగా ముగ్గురు వ్యక్తులు గ్లామర్ బండిపై వచ్చి లారీలో డ్రైవర్ను, క్లీనర్ను బెదిరించి కొట్టి వారి వద్ద ఉన్న 2 సెల్ ఫోన్లను మరియు 8,000 రూపాయలు దొంగిలించుకొని పారిపోగా ఉదయము ఇబ్రహీంపట్నం పోలీస్ స్టేషన్లో రాబరీ కేసు కింద నమోదు చేయనైనది. ఆ రోజు నుండి అటు ముగ్గురు వ్యక్తుల గురించి మేము వెతుకుతుండగా ఈరోజు మధ్యాహ్నం సుమారు 2 గంటల సమయంలో నేను మరియు ఇబ్రహీంపట్నం ఎస్ఐ గారు సిబ్బంది కలిసి వాహనములు తనిఖీ చేయుచుండగా గండి హనుమాన్లు టెంపుల్ వద్ద ఒక గ్లామర్ బండిపై ముగ్గురు వ్యక్తులు అనుమానాస్పదంగా చూస్తూ ఆగి ఉండగా మేము అట్టి వారిని అదుపులోకి తీసుకొని విచారించగా 23వ తేదీ నాడు రాత్రి రాజేశ్వరరావుపేట బ్రిడ్జిపై జరిగిన దొంగతనం లారీలోని డ్రైవర్ను, క్లీనర్ను కొట్టి 2 సెల్ ఫోన్లను 8,000 రూపాయలు దొంగిలించుకొని పారిపోయి అక్కడి నుండి కోర్టుల దగ్గరలో ఉన్న పైడుమడి వద్ద కూడా ఒక టిప్పర్ను ఆపి డ్రైవర్ను కొట్టి అతని దగ్గర ఉన్న కూడా సెల్ ఫోన్ దొంగిలించుకొని పోయి తిరుగుతుండగా పోలీసు వారు పట్టుకున్నారని వారు పంచుల సమక్షంలో ఒప్పుకొనగా వారిని అరెస్టు చేసి వారి వద్ద ఉన్న 3 సెల్ ఫోన్లను, గ్లామర్ మోటార్ సైకిల్ను మరియు 8,000 రూపాయలను స్వాధీనపరుచుకొని పోలీస్ స్టేషన్కు తీసుకొని వచ్చి రిమాండ్కు తరలించనైనది. మరియు ఇకపై నుండి ఎవరైనా ఇలాంటి దొంగతనాలకు పాల్పడినచో కఠినంగా శిక్షించబడును మరియు వారిపై పీడీ యాక్ట్ కేసులు నమోదు చేయడానికి కూడా వెనుకాడము అని ఈ సందర్భంగా తెలియజేయడమే.